ఎన్నికల్లో జగన్మోహన్ గారు సింగిల్గా వస్తున్నారు. కానీ కూటమి మూడు కూటములు ముగ్గురు కలిపి కూటమిగా 2024లో జగన్మోహన్ గారి మీద యుద్ధంకి వస్తున్నారు. దీని గురించి మీరు విశ్లేషించండి సార్.
చంద్రబాబు, జనసేన, బీజేపీ మూడు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నారండి. ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఈ అరాచక పాలనని మేము ఆపేయాలి, లేకపోతే పేదవాళ్ళని డాక్టర్ని చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, పేదవాళ్ళకి సహాయం చేసేస్తున్నాడు, ఇంజనీర్లు చదివిచ్చేస్తున్నాడు, గతి లేని వాళ్ళకి 20 లక్షలు పెట్టి ఆరోగ్యశ్రీ వైద్యం చేయించేస్తున్నాడు. ఈ అరాచకాన్ని ఆపాలంటే చంద్రబాబు అనే దుర్మార్గుడిని కలుపుకొని మోడీని తీసుకొచ్చి మేము ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్, చంద్రబాబు వచ్చారు. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, రాజకీయంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దొంగ కాబట్టి పట్టుకోవడానికి మేము అందరం వస్తున్నాం, దొంగను పట్టుకోవడానికి పోలీసులు చాలామంది వస్తారన్నారు. అంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు పరిపాలించాడు, అప్పుడు ఆయన దొంగేనా? అంటే 2019లో ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు దొంగను పట్టుకోవడానికి ఒక్కడే వచ్చాడు మగోళ్ళలాగా. నువ్వు దొంగే కదా, ఒక 5 సంవత్సరాలు పరిపాలించిన సీఎం దొంగ అయితే నువ్వు 2014-19 వరకు దొంగతనం చేసావు, నువ్వు దోచుకున్నావు. రింగ్ రోడ్ అంటున్నారు. దొంగ అంటే ఎవరండి? 600 హామీలు ఇచ్చి చంద్రబాబు ఎగ్గొట్టాడు, అతను దొంగ అంటారు. అలాంటి దొంగ మీదకే ఒకడే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు, పేద ప్రజలకు చేశాడండి. ఇంకా మిగతా ఏం చేశాడో లేదో మాకు తెలియదు, కానీ పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సహాయం చేశాడండి. ఒకవేళ 1,00,000 రూపాయలు ఉద్యోగస్తులకు ఒక 5,000 పెంచలేదేమో, పర్వాలేదు, అయినా వాళ్ళు బతుకుతారు, నేను కాదంటలేదు, తప్పంటలేదు. కానీ 5,000 రూపాయలతోనే బతికేవాడికి సహాయం చేశాడు. ఓ 1,00,000 రూపాయలు ఇచ్చేవాడికి ఒక 5,000 పెంచకపోవడం వల్ల అతను బాధ కలిగి ఉండొచ్చు ప్రభుత్వ ఉద్యోగులకి, దానికి నేనేం చెప్పలేను. కానీ ఒక 2,000 లేక పేద పిల్లలకు వైద్యం చేయించుకోలేని పేదవాడికి మాత్రం సహాయం చేస్తున్నాడు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు నచ్చాడు. 600 హామీలు ఎగ్గొట్టిన చంద్రబాబు దొంగ, అలాంటి దొంగ మీదకి దొరలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకడొచ్చి పోటీ చేసి గెలిచాడు. ఇప్పుడు మీరేమంటున్నారంటే, ఇన్ని హామీలు నెరవేర్చిన దొంగ కాబట్టి మేము అందరం పట్టుకుంటా వస్తున్నాం అంటున్నారు. రాజకీయంలో దొంగలు దొరలు ఉండరండి. ప్రజలకు సంక్షేమాలు చేసిన వాడు బలంగా ఉంటాడు, వాడు ధైర్యంగా ఒక్కడే వస్తాడు. మీరు నలుగురు కలుస్తున్నారంటే మీరు దొంగలు. నువ్వు నిజంగా మంచోడు అయితే, చంద్రబాబు నిజంగా ప్రజలకు సేవ చేస్తే, ఇదిగో నేను పేదవాళ్ళకి ఇది చేశాను, నేను 600 హామీలు ఇచ్చి నెరవేర్చాను, ఇదిగో నేను ఫీజు రియంబర్స్మెంట్ పేదలకు ఇచ్చాను, నా వల్ల పేదవాళ్ళు ఇంతమంది డాక్టర్లు అయ్యారు, రైతులకి రుణమాఫీ చేశాను, ఇదిగో లేకపోతే హాస్పిటల్లో లేనోళ్ళకి వైద్యం చేయించాను, లేకపోతే ఈ పిల్లకి క్యాన్సర్ అయితే ₹1 కోటి ఇచ్చాను అని చెప్పుకొని దమ్ములేని సవటా చంద్రబాబు. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసి ఆపేస్తానంటున్నాడు. ఇప్పుడు గొప్ప విచిత్రం ఏంటంటే, ఈయన 600 హామీ ఎగ్గొట్టింది కాకుండా హామీలు నెరవేర్చేవాడి దగ్గరకు వచ్చి దొంగ, ఇప్పుడు ఆయన ఇచ్చే హామీలన్నీ నేను ఆపేస్తాను, అది దొరతనమా? పేద ప్రజలకు సహాయం చేసే సంక్షేమాలు ఆపుతానని చెప్తున్నాడంటే చంద్రబాబు ఎంత దొంగ మనం అర్థం చేసుకోవాలి. నువ్వు ముగ్గురు కాదు, 30 మంది నాయకులు వచ్చినా ప్రజలు ఓట్లు వేయాలి. ప్రజలు ఓట్లు వేయనప్పుడు నువ్వు ఎక్కడ గెలుస్తావు?
ప్రజలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలనుకుంటే 10 మంది వచ్చినా ఆయనే గెలిపిస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల హృదయాలు దోచుకున్నాడు కాబట్టి ఆయనకి భయం లేదు, ప్రజలు అంటున్నారు ఆయనకి. అంతేగాని నాకు 10 మంది నాయకులు కావాలి, పార్టీలు బలం కావాలని కోరుకోవట్లే. పార్టీలు 100 కలిసి వచ్చినా పనిచేయనోడు కోటేయరండి, పనిచేసేవాడు ఒంటరిగా వచ్చినా వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్ముకున్నాడు, పైన దేవుణ్ణి నమ్ముకున్నాడు. నేను మంచి చేస్తే ఓటేయండి అని అడిగే మగోడు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. నా వల్ల మంచి జరిగితే ప్రతి ఇంటికి, ఏ రాష్ట్రంలోనైనా ఒక ముఖ్యమంత్రి ఓ డిపార్ట్మెంట్కో లేకపోతే ఒక వ్యవసాయస్తులకో కొంతమందికే చేయగలడు. కానీ ప్రతి ఇంటికి చేసిన మగోడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఇంటికి మంచి జరిగితే నాకు ఓటేయండి అనే మగోడు మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన్ని ఓడించడం ఎవడల్ల కాదు. ఈ 2024 తర్వాత చంద్రబాబు పవన్ కళ్యాణ్ దొంగలు అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిన్నటిదాకా చంద్రబాబు దొంగ దోచుకున్నాడు, మాంగారు పార్టీని లాక్కున్నాడు, సొంతంగా పోటీ చేయమని అని చెప్పిన ఆయన ఇప్పుడు నువ్వు సొంతంగా పోటీ చేయమంటే నన్ను ఎవడో ప్రశ్నించొద్దు, నేను అందరినీ ప్రశ్నిస్తా. ఏ నువ్వు టీడీపీని ప్రశ్నించి చంద్రబాబును ఒంటరిగా నువ్వు ఎందుకు పోటీ చేయమని 2019లో అడిగావుగా. నువ్వు అందరితో కలిసి పోటీ చేస్తావని చంద్రబాబును అడిగినప్పుడు నిన్ను కూడా అడుగుతారు. పార్టీగా పెట్టినప్పుడు నువ్వు ఆడిపోతు ఈడిపోతు తీసుకుంటే నువ్వు నిజంగా మంచోడు అయితే ఒంటరిగా రావయ్యా ఎవడైనా అడుగుతాడు. అంటే ఈయన ప్రశ్నిస్తాడు, కానీ ఈయన ఎవరో ప్రశ్నించకూడదు. ఈయన అమ్ముడు పోతాడు, కానీ మనం 500 ఓటు అమ్ముకోకూడదు. ఈయన ఏం చెప్తాడంటే మా అన్నయ్య గారు 18 సీట్లు అమ్మేసుకుని మినిస్టర్ తీసుకున్నాడు అంటాడు. కానీ ఆ మినిస్టర్ తీసుకోవడానికి కూడా కారణం మా అన్నయ్య కాదు, ఎవడో పార్టీ కల్పించాడు, ఆడి చర్మం తీసేస్తానంటాడు పవన్ కళ్యాణ్. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనేది ఏంటంటే ఈయన దేనికైనా అమ్ముడుపోవచ్చు, కానీ ఈయనతో వచ్చినోడు మీరు ఓటు అమ్ముకోవద్దు, మీరు యువరక్తం కావాలి మనకంటాడు. అంటే ఓట్లకి యువరక్తం కావాలి, పోరాడడానికి సైనికులు కావాలి, కానీ పరిపాలించడానికి మాత్రం చంద్రబాబే కావాలి, ఈయనకి మోసగాడే కావాలి. యువత మాత్రం ఈయన చెప్పినట్టు వినాలి. చంద్రబాబుకి ఓట్లు వేయాలి, చంద్రబాబుని గద్దెక్కించాలి. అసలు దేశ చరిత్రలో ఎవడైనా సొంత పార్టీ పెడితే వాడు సీఎం అవ్వాలని చూస్తాడు. కానీ ఫస్ట్ టైం మన దరిద్రం ఏంటంటే 29 రాష్ట్రాల్లో ఎవడైనా సరే, మమతా బెనర్జీ ఒక ఆడవాడి పశ్చిమ బెంగాల్లో పార్టీ పెట్టి 8 సంవత్సరాలు పోరాడి ఒక ఆడమ్మాయి సీఎం అయింది సొంత పార్టీ పెట్టుకొని. అలాంటిది నువ్వు మగోడు అయ్యి ఉండి, ఒక సినిమా యాక్టర్ అయ్యి ఉండి, ఇంతమంది ఫాలోయింగ్ ఉండి, రోజుకు 2 కోట్లు సంపాదించే నువ్వు నేను కాదు సీఎం, నన్ను ఎవడైనా సీఎం అంటే మీరు వైసీపీ వాళ్ళే, చంద్రబాబు ఎవడైతే సీఎం అంటాడో ఆడే నా మనిషి అంటున్నావంటే నీకన్నా దరిద్రుడు రాజకీయ నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో లేడని చెప్తున్నాను. వీళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారా? మాట మీద నిలబడలేని వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఆడు 600 హామీలు ఎగ్గొట్టాడు చంద్రబాబు. ఈయనేమో నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేసి మీరు నేను చెప్పింది అనాలి, అసలు బానిసత్వాన్ని విడిపిస్తానంటున్నాడు పవన్ కళ్యాణ్. అసలు బానిసత్వంగా చూసేదే పవన్ కళ్యాణ్. నేను చెప్పిందే వినాలన్నాడంటే అది బానిసత్వం అయ్యిండే కదండి. ఎవరైనా సరే మీ సలహాలు నేను తీసుకుంటాను, మంచి చేద్దాం అనేవాడు మంచోడు. లేదు నేను ఏది చెప్తే అదే. చంద్రబాబుకి మీరు ఊడుగుని చేయండి అంటున్నాడు, మీరు బానిసలుగా ఉండమంటున్నాడు, ఈయన బానిసత్వాన్ని విడిపిస్తాను అంటున్నాడు, ఆడపడుచులను ఏడిపిస్తాడు, మళ్ళీ మీ కన్నీళ్ళు తుడుతానంటాడు. వాళ్ళేమో ఏడుతుంటారు ఇంట్లో, ఈయనేమో వచ్చి మీ కన్నీళ్ళు తుడుతానంటాడు ఊళ్ళోకి వచ్చి. ముందు వాళ్ళ కన్నీళ్ళు తుడవండి ఇంట్లో వాళ్ళు.
అలాగ ఉంటుందండి పవన్ కళ్యాణ్ది. మీరు అమ్ముడుపోవద్దు, మా అన్నయ్య అమ్ముడుపోతాడు 18 సీట్లు మినిస్టర్కే, మీరు అమ్ముడుపోవద్దు 500 ఓటు, నేను మాత్రం ప్యాకేజీలు తీసుకుంటాను అంటాడు. మనల్ని అమ్ముడుపోవద్దు అంటాడు. మనకి 500కి ఒక నిస్సహాయుడు ఓటుకు డబ్బులు తీసుకుంటే ఏం చెప్పాలి? అయ్యా మీరు అమ్ముడుపోవద్దు, నిజాయితీగా ఉండండి అనాలి. అంతేగాని మీరు 500కి అమ్ముడుపోతున్నారు, మీ జీవితం 10 రూపాయనా? మరి మాకు అయ్యే మరి 500 మాకు ఎక్కువ, నీకంటే స్టారు కాబట్టి ప్యాకేజీలు ఎక్కువ వస్తాయి, మాకు 500 వస్తాయి కాబట్టి 500 తీసుకుంటారు వాటర్. అదండి. అందుకనే వీళ్ళ కూటమి మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఓడించలేదండి. టీడీపీ పార్టీ భూస్థాపితం అయిపోతే 2024లో మళ్ళీ పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడు, మళ్ళీ 2029లో ఫ్రెష్గా వస్తాడు, నేను తొక్కేస్తానంటాడు, ఏం తొక్కలేడు, మళ్ళీ వచ్చి మళ్ళీ తొక్కేస్తానంటాడు. ఆయనకి మొన్న ఇలాగ అన్నాం కదా తొక్కలేకపోయామన్న సిగ్గు మానం మర్యాద ఏముండవండి పవన్ కళ్యాణ్కి, మళ్ళీ మర్చిపోతాడండి. ఆయనకి మెమొరీ లాస్ అండి, గజనీ అండి ఆయన. సరే.